దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసయ్య నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. అందరూ ఎట్లున్నారండి? బాగున్నారా? ప్రభు నామములో మరొక మారు దేవుని యొక్క మాట ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన మరొక అవకాశం ఇవ్వడానికి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నా. దేవుని కృప మనందరి తోడే నడిపించును గాక, ఆమేన్. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని మన ఆత్మీయ జీవితంలో మరికొన్ని మెట్లను ఎక్కుతూ మన ఆత్మీయ జీవితాన్ని ఫలభరితముగా, పరలోక రాజ్యానికి సమీపముగా, దేవునికి అనుకూలంగా నడుస్తూ దేవుని ద్వారా పొందవలసిన ప్రతి ఆశీర్వాదం పొందడానికి మనం దేవుని మాటలు కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో నుండి రెండవ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తాం. అనుకూల సమయముందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినముందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇదే రక్షణ దినము అనే మాట రాస్తుంది. ఈ రెండు మాటలు మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యము నీది, మాట్లాడే దేవుడు నీవు కదా. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని నీ మాటలతో బలపరిచి, నీ వాక్యంతో స్థిరపరిచి, మాకు ఉపయోగపడే నీ మాటతో, నీ నామానికి ఘనత కలిగించే నీ మాటతో మా జీవితాలు కట్టబడినట్లుగా, మా జీవితాలు మార్చబడినట్లుగా నీ వాక్యం ద్వారా మీరే మాట్లాడి మీ దీవెనలు మీ ఆశీర్వాదం నిండుగా మాకు దయచేయమని యేసయ్యను అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించిన వారందరికీ ప్రభు నామములో మీకు మెండైన శుభాలు దేవుని నామములో కలుగునుగాక, ఆమేన్. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ వాక్య భాగములో అనుకూల సమయమందు నీ మొర ఆలకించదని, అనుకూల సమయమందు అనగా నీవు మొరపెట్టే సమయం ఏది, నువ్వు దేవునికి ప్రార్థన చేసే సమయం ఏది అంటే, ఒకవేళ రోజు వారి చేసే ప్రార్థనలో మనం అంత లోతుగా అంత శ్రద్ధగా ప్రార్థన చేయలేకపోవచ్చు. అన్ని పరిస్థితులు బాగున్నాయి కాబట్టి, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అంతగా ప్రార్థనలో పోరాడవలసిన అవసరం ఉండదని ఒకవేళ నెమ్మదిగా ప్రార్థన చేస్తూ, లేదా కాస్త ఆ ఓర్పు కలిగి సహనము కలిగి కాస్త ప్రశాంతతతో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మరొక కోణం ఉంది. బైబిల్ గ్రంథంలో కొందరు చేసిన ప్రార్థనల గురించి మాట్లాడితే, హన్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆమె కన్నీరు ఒలికించి ప్రార్థన చేసిందంట. తాను గొడ్రాలైనందుచేత అనేకులు ఆమెను గొడ్రాలు గొడ్రాలు అని బాధిస్తున్నందుచేత ఇంటిలో తోటి కోడలికి బిడ్డలు కలిగారు. ఆమె ఈమెని అవమానకరంగా చూసినందుచేత ఈమె దేవుని సన్నిధిలో ఆ పొందినటువంటి వేదనలు బట్టి, ఆ నిందలను బట్టి చేసిన ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, పెదవులు కదులుతూ ఉంటాయి, మాట బయటికి రాకుండా బహు వేదనతో ప్రార్థన చేసింది. ఆమె చేసినటువంటి ఆ ప్రార్థన ఆయనకి వినపడలేదు. ఆయన అంటాడు, దైవజనుడు వచ్చి, నీవు ఏదైనా మత్తుగా ఉండి ఆ మత్తుని ఇక్కడ చూపిస్తున్నావా? ఏదైనా మద్యపానం, ఏదైనా ద్రాక్షారసం తాగి మత్తుగా ఉన్నావా? మాటలు బయటికి రావట్లా, పెదవులు కదులుతున్నాయి, ఏంటి ప్రార్థన అని ఆయన ఆశ్చర్యపోయి ఆమెను ప్రశ్నిస్తే ఆమె చెప్పిన మాట, నా ఏలినవాడా, నేను నేను మత్తుగా లేను, కానీ నా హృదయం అంతా బహు వేదనతో నిండిపోయింది. అందుకే నా హృదయం అంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించి నా సమస్యను దేవునికి తెలియచేసుకుంటున్నా అనే మాట తెలియజేసింది. ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు కన్నీరు ధారలుగా, స్వరం అంతా కూడా దేవునికి వినపడేలాగా, మనుషులకి వినపడేలా కాకుండా బహు రోదనతో ప్రార్థన చేసింది. ప్రార్థన గురించిన వివరము తెలుసుకున్న దైవజనుడు, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించి మరి ఏటికి నీ కౌగిట్లో ఒక బిడ్డనుంచబోతున్నాడు, నీ ప్రార్థన సిద్ధింపజేస్తాడు దేవుడని ఒక వాగ్దానము ఆమెకి తెలియజేసినప్పుడు ఆమె వెళ్ళిపోయి మరి సంవత్సరానికి బిడ్డతో ఆ దేవుని సన్నిధి తిరిగి వచ్చింది. ఇప్పుడు ఆమె చేసినటువంటి ప్రార్థన ఖచ్చితంగా ఆమెకి అవసరం, బహు వేదనలో ఉంది, దానికి ఆలస్యం అవసరం, ఆ ప్రార్థనకి జవాబు ఆమెకి అవసరం కనుక దేవుడు అనుకూల సమయముందు దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. చాలా సందర్భాల్లో నీవు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనకి ప్రతిఫలం ఎప్పుడు వస్తుందా, ఆ ప్రార్థనకి జవాబు ఎప్పుడు వస్తుందని ఒకవేళ బహు ఆశతో కనిపెట్టుకుని ఎదురు చూస్తున్న బిడ్డవే కనుక అయితే, ఇదిగో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయడం నీ వంతు, దేవుణ్ణి అడుగు, అడగడం మాత్రం ఆపకు. అయితే దేవుడు అనుకూల సమయముందు ఆయన నీ మొరని ఆలకిస్తాడు. హల్లెలూయా. ఆమెకి ఉన్నటువంటి పరిస్థితులలో అనుకూల సమయం అదే. ఆమె అడిగిన సందర్భం బహు వేదన కలిగిన సందర్భం కాబట్టి వెంటనే దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. నీవు కూడా దేవుని సన్నిధిలో కొన్ని విజ్ఞాపనలు పెట్టావు. చాలా మంది అడుగుతారు, ఇదిగో దేవుణ్ణి మేము అడిగామండి, ఇంకా ఎందుకో ఆయన ఇవ్వలేదు, వీళ్ళని మార్చమనో, ఈ పరిస్థితి మార్చమనో, ఈ స్థితిలో కాస్త దీవెనిమ్మనో, ఉద్యోగంలో ఆ ఎదుగుదల ఇమ్మనో, బిడ్డల భవిష్యత్తుకు ఒక మంచి ప్రణాళిక ఇమ్మనో, దేవుణ్ణి ఏవేవో అడుగుతున్నామండి, ఇంకా అవి నెరవేరలేదు, దేవుడు ఎప్పుడు నెరవేరుస్తాడో అని వాపోయే వాళ్ళు ఉంటారు. ఎవరిలో కూడా వాపోవాల్సిన పని లేదు, ఎవరు కూడా దిగులు చెందవలసిన పని లేదు. ప్రభువు ఖచ్చితంగా మీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ ఆలకించిన దేవుడు తగిన సమయమందు నీకు ఏది ఇవ్వాలో దాన్ని సిద్ధపరిచి ఉంచాడు. అందుకని దేవుడి వాక్యం అంటుంది, తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, అది చెవికి వినబడలేదు, కంటికి కనబడలేదు, హృదయానికి గోచరమ కాలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ జీవితంలో నీవు అడిగినప్పుడు ఆయన నీ ప్రార్థన విన్నాడు. దానికి ఒక అనుకూల సమయం ఉంది, ఒక పర్టికులర్ ఒక టైం ఉంది నువ్వు అడిగిన దాన్ని దాన్ని నీకు ఇవ్వడానికి. ఆ సమయంలోని దేవుడు దాన్ని నీకు ఇస్తాడు. ఉదయం లేచిన మొదలుకొని రాత్రి మనం పడకలకి చేరే వరకు కూడా ప్రతిదీ మనం సమయానుకూలంగా చేస్తాం. ఉదయం లేవగానే చక్కగా కాలకృత్యాలు ఒక సమయానికి ముగిస్తాం. అలాగే మరి స్కూల్ అయితే, ఉద్యోగ వ్యాపారం అయితే, కాలేజ్ అయితే, పని పాటలు అయితే, ప్రయాణాలు అయితే, పెళ్ళిళ్ళు అయితే, ఏదైనా పనులైతే ఎంత సమయానుకూలంగా ఆ టైంకి సిద్ధపడి వెళతాం. మళ్ళీ సమయానికి ముగించుకుని సమయానికి ఇంటికి చేరిపోయి సమయానికి అన్ని పనులు చేస్తాం. మనం చేసుకునే ప్రతి పని ఏ విధంగా సమయానుకూలంగా ఆ తగిన సమయం ఎలాగైతే మనం చేసుకుంటున్నామో, నీవు దేవునిని అడిగినటువంటి ఆ ప్రార్థన అవసరం నెరవేరడానికి దానికి ఒక సమయం ఉంది. కాబట్టి దేవుడు అనుకూల సమయం ముందు దేవుడు నీ మొరని ఆలకించి నీ ప్రార్థనకి ఖచ్చితంగా జవాబునిస్తాడు. కనుక దేవుడు వారి ప్రార్థన వినేసి వారికి అన్ని ఇచ్చేసాడు, నాకు ఇవ్వలేదే అని అనకు. ఎందుకంటే వాళ్ళు అడిగింది వారికి ఆ సమయంలో తగును, వారికి అవసరం, వాళ్ళకి ఇచ్చేసాడు. నీవు అడిగింది కాస్త దానికి సమయం ఉంది, దానిని అప్పుడు ఇస్తాడు. ఒకవేళ ఆ సమయానికంటే ముందే నీకు ఇచ్చినా అది నీకు అంత ఉపయోగపడకపోవచ్చు. అయినా కూడా దేవుడు దాన్ని అలా ఇవ్వడు. ఖచ్చితంగా ఆయన ద్వారా నువ్వు ఏది పొందుకోవాలన్నా తగిన సమయం ముందు దేవుడి నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీవు ఆయన హెచ్చించే వరకు ఆయన చేతుల కింద ఉండడం నేర్చుకో. అలా ఉండడం దాని అర్థం ఏంటంటే నీవు ఆయన సహాయం కొరకు కనిపెడుతున్నావని, నీవు ఆయన చేతి కింద విధేయత కలిగి ఉన్నావని దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ప్రపంచంలో అనేకమైన దేశాలు బబులోను అని ఒక బలమైన రాజు చేతికి దేవుడు అప్పగించినప్పుడు యెరూషలేము పట్టణాన్ని ఆయన ఆ రాజు చేతికి అప్పగిస్తే, సొలొమోను కట్టించిన దేవాలయం, అందులో ఉన్నటువంటి బంగార నగ నట్ర వస్తు వాహనాలు, జనములు అన్నిటినీ కూడా ఈ బబులోను రాజు దుల్లగొట్టుకుని మొత్తం పట్టుకెళ్ళిపోయి తన ధనాగారంలో పెట్టుకుంటాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ దానియేలును ఆ వయసు కలిగిన కొంతమంది యవనస్తులను పట్టుకెళ్ళిపోయి తన రాజ్యంలో పెట్టుకుని ఒక స్థానంలో వారిని నిలబెడతాడు. అయితే ఇక్కడ దానియేలు చాలా కాలం గడిచింది. అత ఆ రాజు ఇశ్రాయేలు దేశాన్ని చెరపట్టి ఇశ్రాయేలు ప్రజలను యూదులను చెరపట్టి తన దేశంలో పెట్టుకుని అప్పటికి కొన్ని అంటే సుమారుగా డెబ్బై సంవత్సరాలు అయిందంట. ఈ డెబ్బై సంవత్సరాలు పూర్తయిన తర్వాత దానియేలు దేవుని గ్రంథాన్ని తీసి చదువుతున్నప్పుడు ఆ గ్రంథంలో యిర్మీయా ద్వారా రాయబడినటువంటి గ్రంథములో ఇలా రాయబడిందంట, డెబ్బై ఏళ్ళు నేను పరిశుద్ధ పట్టణానికి నేను విశ్రాంతిని కేటాయించాను. ఆ డెబ్బై ఏళ్ళు విశ్రాంతి అయిన తర్వాత మరలా దాన్ని నేను దర్శించి దాన్ని మరలా బాగు చేసి దాని ప్రాకారములు కట్టి దాని పునాదులను బలపరిచి మరలా ఆ పట్టణానికి నేను పూర్వ వైభవం తెస్తాను అని రాయబడినటువంటి వాక్యము దానియేలు కంటిలో పడింది. ఇప్పుడు దానియేలు సుమారుగా ఆ పట్ట రాజ్యాంలోకి వెళ్ళి చెరగా తీసుకుపోబడి డెబ్బై ఏళ్ళు పూర్తయింది. ఇప్పుడు దేవుని వాక్యం జ్ఞాపకం వచ్చింది.
తన పట్టణం కోసం, తన ప్రజల కోసం దేవుడి సన్నిధిలో మొరపెట్టడం మొదలు పెట్టాడు. ప్రభువా, మా పట్టణాలు కాలిపోయి, మా పట్టణాలు నాశనం అయిపోయినాయి, ఎంతో ఘనత వహించిన రాజులు మా పట్టణాన్ని ఏలుబడి చేశారు, కానీ నేడు హాస్యాస్పదముగా నక్కల గూడులు పెట్టుకునేలాగా అరణ్యముగా మా పట్టణాలు కాల్చబడ్డాయి, పాడైపోయినాయి. అయ్యా, నువ్వు కనికరించి డెబ్బై ఏళ్ళు తర్వాత మళ్ళీ దర్శిస్తానన్నావు కదా, మా పట్టణాలు దర్శించు, డెబ్బై ఏళ్ళు పూర్తయింది, నీ వాగ్దానం జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. ఆయన ఇలా ప్రార్థన చేస్తుండగానే పరలోకం నుంచి దేవదూతట ఆయనకి సమాచారం ఇవ్వడానికి బయలుదేరిందంట. దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన అంతా అయిపోయింది. ఇప్పుడు దా దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి దేవదూత దానియేలుతో ఆ దర్శనంతో మాట్లాడటం మొదలు పెడుతుంది. ఏమని మాట్లాడిందంటే, దానియేలు, నీవు దేవునికి అతి ప్రియుడవు గనక నీవు ప్రార్థించినది మొదలు పెట్టినప్పుడే పరలోకం నుంచి నీకు జవాబు చెప్పవలనని, నీవు అడిగిన దానికి జవాబు చెప్పమని దేవుడు పరలోకమందు ఇదిగో నన్ను పంపించాడు. అక్కడి నుంచి నువ్వు మొర్రపెట్టడం ప్రారంభించగానే నేను బయలుదేరా అని అంటాడు. ఆ దూత రావడానికి కాస్త ఆలస్యమైంది. ఎందుకంటే ఆ దూత వస్తున్నప్పుడు ఆ జవాబు దానియేలుకి తెలియకుండా ఒక ఆ సాతాను శక్తులు ఆకాశంలో ఆ దూతని అడ్డుపడితే దూత వాటిని ఎదిరించి దానియేలు దగ్గరికి ఆ సమాచారం పట్టుకొచ్చేసరికి కొన్ని రోజులు అయింది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆయన అంటాడు, నువ్వు మొరపెట్టడానికి ప్రారంభించినప్పుడే నేను పంపించబడ్డాను. అంటే దేవుడు ఒక సమయాన్ని నిర్దేశించాడు, దేవుడు ఒక సమయాన్ని సిద్ధపరిచాడు. దానియేలు ప్రార్థించడానికి మోకరించగానే పరలోకం జవాబు బయలుదేరింది. కానీ సాతాను చేత వాడు ఆటంకపరచబడి వాడిని జయించి వాడిని ఎదిరించి నీ దగ్గర సమాచారం పట్టుకురావడానికి కొంచెం ఆలస్యమైంది. కాబట్టి అయినా పర్వాలేదు, నీకు జరగవలసిన వాటిలో దేవుడు ఏది నష్టము కానివ్వడు. కాబట్టి నువ్వు అడిగినప్పుడు, నువ్వు పొందుకోవడానికి నువ్వు సిద్ధమైనప్పుడు, దేవుడు నువ్వు అడిగింది నీకు ఇవ్వడానికి నీ ప్రార్థన ప్రారంభించినప్పుడే దేవుడు నీకు సమాధానం పంపించాడు. అయితే అది నీ దగ్గర రావడానికి కొన్నిసార్లు కొందరి చేత ఆటంకాలు ఆటంకపరచబడతాయి. కొన్ని సందర్భాల్లో నీకు జవాబు ఆలస్యంగా రావడమే దేవుడి చిత్తం. కాబట్టి ఆయన బలిష్టమైన చేతుల కింద ఆయనని హెచ్చించే వరకు దీన మనసు కలిగి ఆయన సిద్ధపరిచిన ఆ సమయం కొరకు కనిపెట్టుకొనుట మంచిది. నీవు దేవుడిచ్చేది పొందుకునే వరకు కనిపెట్టగలవా? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా బతుకుతున్నప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా బతికారు. కానీ ఆ నాలుగు తరాల పాటు వారు బానిసలుగా బతికి మూలిగి వారు మూలుగుతుంటే వారి మూలుగులు దేవుడు విని మోషేను పంపించి వారందరినీ విడిపించి కనాను దేశపు యాత్ర ప్రారంభించి ఐగుప్తు దేశాన్ని వాడగొట్టి ఎర్ర సముద్రం దాటించి వారిని కనాను దేశానికి ప్రయాణం మొదలుపెట్టి తీసుకెళ్తున్నాడు. వాస్తవానికి ఐగుప్తు దేశం నుంచి కనాను దేశపు యాత్ర నలభై రోజుల ప్రయాణం. ఈ నలభై రోజుల ప్రయాణంలో వారు కొన్ని రోజులు ప్రయాణం చేయగానే అది అరణ్యము కదండి, ఎండ కదా, వేడికి వాళ్ళకి కాస్త ఆయాసాలు ప్రయాసాలు కలిగినాయి. అయినా దేవుడు వారి నెత్తి మీద పగలు మేఘస్తంభాన్ని పెట్టాడు, రాత్రి దానిని అగ్ని స్తంభంగా మార్చి ఆ అరణ్యంలో వారి దగ్గర ఏ పురుగు పుట్ర రాకుండా, ఏ విష సర్పాలు కానీ అలాగే కుర్ర మొగలు రాకుండా వారిని కాపాడాడు. అవి వీళ్ళు పగటి కాలం నడుస్తూ అంటారు, మోషే మాకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీ దేవుడు ఇస్తాడని మాకు చెప్పావు కదా, ఏది ఇంకా ఎప్పుడు ఇస్తాడు? ఈ అరణ్యంలో నడవలేకపోతున్నాం, ఈ అరణ్యంలో ఎండకి ఉండ తట్టుకోలేకపోతున్నాం. ఎండ ఎక్కడ ఉందని వాళ్ళ నెత్తి మీద చల్లని మేఘస్తంభం ఉంటే, కానీ వాళ్ళు ప్రయాణం చేయడానికి సోమరిపోతుల్లాగా వాళ్ళు తాము దేవుడు తాముకు ఇస్తానన్న దాన్ని పొందుకోవడానికి ఆ సమయం వరకు వారు వేచి ఉండలేక మోషే మీద సనగడం మొదలు పెట్టారు. ఇక్కడ సమాధులు చేసుకోవడానికి తప్ప ఈ అరణ్యం దేనికి పనికిరాదు, మేము ఈ అరణ్యంలో చచ్చిపోతే అక్కడ ఐగుప్తులో సమాధులు కట్టడానికి చోటు లేదని ఈ అరణ్యంలో సమాధులు కట్టడానికి తీసుకొచ్చావని దేవుడి ప్రణాళికని పూర్తిగా వాళ్ళు మార్చేసి మాట్లాడినప్పుడు దేవుడు చాలా బాధపడ్డాడు. మొదటిగా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వాళ్ళు అలా నెగిటివ్ గా మాట్లాడుతూ ఒక ప్రయాణం నలభై రోజులు చేయవలసిన ప్రయాణాన్ని వాళ్ళు దేవునికి విరోధంగా మాట్లాడి నలభై సంవత్సరాలుగా దాన్ని మార్చుకున్నటువంటి ఓ భయంకరమైన సందర్భం బైబిల్ గ్రంథంలో వారు అనుభవించారని లేఖనాలు రాయబడి. కాబట్టి బిడ్డలారా, వాడు ఎదురు చూడలేక దేవుడు ఇచ్చినటువంటి ఆ ప్రయాణం నలభై రోజులు కనాను దేశానికి నలభై రోజులు వారు ప్రయాణం చేయలేక, వారు అసహనముతో కనిపెట్టలేక, ఆ సమయానికి వారు పొందుకోవడానికి వారు నిలబడలేక దేవుడి యొక్క కోపాన్ని వాళ్ళు చవి చూడవలసి వచ్చింది. దేవుడు ఎంతగా ప్రేమించాడంటే వాళ్ళని ఐగుప్తు రాజు అనే ఒక మహా చక్రవర్తిని, ఐగుప్తు రాజ్యాన్ని ఆయన పది తెగుళ్ళ చేత, పది అద్భుతాల చేత సర్వనాశనం చేసి ఐగుప్తు సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచివేసిన దేవుడు. ఆ సమయం దేవుడు తన బిడ్డల కొరకు సిద్ధపరిస్తే ఆయన ఇచ్చే వారికి వారు ఎదురు చూడలేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ రోజు దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతమైన వాగ్దానాలు ఇచ్చాడు నీకు, దేవుడు అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు, అద్భుతమైన ప్రణాళికను ఇచ్చాడు. కానీ నీవు దేవుని దగ్గర ఆయన హెచ్చించే వరకు, తగిన సమయం హెచ్చించే వరకు నువ్వు కనిపెట్టుకోలేక నీ జీవితాన్ని నిందల పాలు చేసుకున్నావు, వేదనల పాలు చేసుకుంటున్నావు, ఆశీర్వాదాలు పోగొట్టుకుని ఒంటరి జీవితాలు, వేదన భరిత జీవితాలకు మార్చుకోవడం గల కారణము నీవు ఆయన హెచ్చించే వరకు వంట పెట్టలేక స్వచిత్తాన్ని నువ్వు నెరవేర్చాలనుకుంటున్నావు. కాబట్టి ఆయన అనుకూల సమయం నీ మొరాలకించి రక్షణ దినమందు నిన్ను ఆదుకోవాలి అని అనుకుంటున్నటువంటి ఆ దేవుని ప్రణాళికను నువ్వు ఎరిగి ఉండి దాని కొరకు నువ్వు ప్రయాసపడు. కాబట్టి సమయమందు హెచ్చించే దేవుడు నువ్వు తినడానికి, పండుకోవడానికి, లేవడానికి, పని చేసుకోవడానికి, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, చావు, ఇవన్నిటికీ ఒక సమయం ఉన్నట్లు కానీ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఒక సమయం ఉంది. ఆ సమయం ముందు దేవుడు నిన్ను హెచ్చించినట్లుగా నువ్వు దేవుని ఎదుట ఓపిక కలిగి నువ్వు కనిపెట్టుకోవడం మంచిది. ఎప్పుడైతే నువ్వు ఓపిక కలిగి, ఓర్పు కలిగి దేవుడిచ్చే దాని కొరకు కనిపెట్టుకుని నువ్వు నిలబడతావో నీ జీవితంలో దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తావు. కాబట్టి బిడ్డలారా, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అంటాడు. ఎప్పుడు నీకు రక్షణ కావాలో, ఎప్పుడు నీకు దీవెన కావాలో, ఎప్పుడు నీకు ఆశీర్వాదం కావాలో, ఆ దీవెన ఆ ఆశీర్వాదము దేవుడు నీకు దయచేయడానికి ఒక సమయాన్ని సిద్ధపరిచాడు. ఆ సమయమును పొందుకోవాలంటే ఖచ్చితంగా ఆ సమయం కొరకు నువ్వు కనిపెట్టుకోవలసిందే. తగిన సమయం ముందు నీకు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. మనం పనులు చేసుకుంటున్నాం, ఉదయాన్నే లెగుస్తున్నాము, అలాగే కాలకృత్యాలు చేసుకుంటున్నాం. స్కూల్ అయితే కాలేజీ అయితే కాలేజీకి, స్కూల్ అయితే స్కూల్కి, ఉద్యోగం అయితే ఉద్యోగానికి, వ్యాపారం అయితే వ్యాపారానికి, పని పాటలకు, ప్రయాణాలకి, శుభకార్యాలకి, షాపింగ్లకి, ఇలాగా మరి ఆ వివాహాలకి, ఈరోజు ఈ రీతిగా రకరకాల కార్యక్రమాలకు మనం వెళుతూ ఆయా కార్యక్రమాల్ని జరిగించుకుంటూ మళ్ళీ క్షేమంగా సమయానికి సమయానికి బస్సు పట్టుకుని, సమయానికి ట్రైన్ పట్టుకుని, సమయానికి ఫ్లైట్ పట్టుకుని గృహాలకి చేరి సమయానుకూలంగా అన్నీ చేసుకుంటున్నాం. అంటే నీవు చేసేది ఏదైనా సమయానుకూలంగా చేయడమే తప్ప నీకు ఇష్టం వచ్చినట్లుగా ఏమి చేయడానికి వీలు పడదు. ప్రతిదీ సమయానుకూలంగా చేసుకుంటేనే ఆ రోజు జీవితం సరిగా ముందుకు వెళ్ళినట్లు, ఆ రోజు నీ జీవితంలో అన్ని సక్రమంగా జరిగినట్లు. కాబట్టి సమయానుకూలత అనేది నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. అలాగే నీవు అడిగిన దానిని ప్రతిదీ దేవుడు నీకు ఇవ్వడానికి కూడా దానికి సమయ పాలన ఉన్నది. ఆ సమయానికి ఆ విధముగా అది అలా జరగాలని దేవుడు నిర్ణయించిన దానిని ఎవడో ఆపలేడు. నిన్ను దీవించాల్సిన సమయం వచ్చినప్పుడు ఎవరు నిన్ను ఆటంకపరిచినా ఆ దీవెనలు పొందుకోకుండా నువ్వు ఆగలేవు, నిన్ను ఎవడో ఆపలేడు. అలాగే ఏదైనా దేవుడు గద్దింపు నీ మీదకి వస్తే అది జరగకుండా ఎవరు కూడా దాన్ని ఆపలేరు. దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో మరొక ఇంకా బల్లగుద్దినట్లు దేవుడు సమయానికి ఎంతటి ప్రాముఖ్యత ఉండదో అని చెప్పేలాగా బల్లగుద్దినట్టు చెప్పడానికి ఒక మాట రాయబడింది. అదే సమయానికి, అదే సంవత్సరము, అదే నెల, అదే వారములో, అదే రోజులో, అదే గంటలో, అదే నిమిషంలో, అదే క్షణములో దేవుడు జరగవలని నిర్ణయించినది జరుగు నిమిత్తమై అని రాయబడింది. అనగా దేవుడు కాలాలని సమయాలని దాని ఆధీనంలో పెట్టుకున్నాడు. కాబట్టి రేపొద్దున రాబోయేటువంటి రోజుల్లో ఆయన రెండవ రాకడలో వచ్చి తన బిడ్డలను తీసుకెళ్ళడానికి ఒక సమయం ఉంది. తర్వాత ఆయన వెయ్యేండ్ల పరిపాలనకి ఒక సమయం ఉంది. ఏడేండ్లు విందు మధ్యాకాశం ముందు జరగడానికి ఒక సమయం ఉంది. అలాగే సాతాను అతని సైన్యం అతని దూతలను బట్టి నిత్య నరకాగ్నిలో ఆ యుగ యుగములు మండుచున్న అగ్నిలో కాల్చివేయబడడానికి ఒక సమయం దేవుడు నిర్దేశించాడు. కాబట్టి ప్రతి దానికి ఒక సమయము కలదు. ప్రసంగి గ్రంథములో సొలొమోను మొదట అధ్యాయంలో రాయబడిన మాట, మాట్లాడడానికి సమయము కలదు, నవ్వడానికి సమయము కలదు, పనులు చేసుకోవడానికి సమయము కలదు, వివాహం చేసుకోవడానికి సమయము కలదు, అలాగే నిద్రపోవడానికి సమయము కలదు. ఇలా ప్రతి దానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి, పండుకోవడానికి, ఏడవడానికి, నవ్వడానికి, ప్రయాణం చేయడానికి, కూర్చుండడానికి, నిలబడడానికి, ఇలాగ ప్రతి ఒక్క విషయాన్ని గురించి మాట్లాడుతూ ప్రతి దానికి సమయము కలదు అని మాట్లాడు. అనగా దేవుడు సమయానికి చాలా ప్రాముఖ్యతనిస్తాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు అదే అంటాడు, కాలములు ఆయన ఆయన రాకడ గురించి కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఆ ఆ విషయాలు విన్నటువంటి శిష్యులు అంటారు, ఇవన్నీ ఎప్పుడు జరుగును అని అంటే కాలములు సమయములు దేవుడు తన ఆధీనంలో పెట్టుకున్నాడు కాబట్టి అవి తెలుసుకున్నట మీ పని కాదు. మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి. దేవుడు ఆ సమయం ఎప్పుడు సిద్ధపరిచాడో ఆ సమయమందు ఆయన అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మనం వాటి గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. అయితే నీ వంతులో నిలిచి నువ్వు మేలు పొందినట్లుగా నీ పని నువ్వు జరిగించు అని ప్రభు సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి బిడ్డలారా, సమయము అనేది ప్రతి దానికి ఉంది. కాబట్టి నీ ప్రార్థనకి, నువ్వు అడిగిన విజ్ఞాపనకి, నువ్వు చేసుకున్న మొరని దేవుడు ఆలకించి దాని ద్వారా నీ జీవితంలో మేలు జరిగించడానికి దేవునికి ఒక సమయం కలదు. కాబట్టి ఆ సమయము నీకు రాగానే దేవుడి నీ ప్రార్థన ఆలకించి నీకు ఖచ్చితంగా గొప్ప మేలు దేవుడు జరిగిస్తాడు. ఉదయకాలం ఒక సహోదరుతో మాట్లాడుతున్నప్పుడు కాస్త ఆర్థిక ఇబ్బందులు, కాస్త వ్యాపారంలో సమస్యలు, కుటుంబంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. చిన్న చిన్నగా ఏదో ప్రయత్నాలు చేస్తూ తన్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. కానీ అతను ఒక సందర్భంలో ఆ సోదరుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, ఒక ఖచ్చితంగా నేను చాలా రిచ్ ఒక రోజు ఖచ్చితంగా అవుతాను అని. అంటే ఒక సమయం కొరకు కనిపెడుతున్నటువంటి మానవ ఉద్దేశాలు. దేవుని బిడ్డలారా, ప్రతీది నీవు కూడా సమయానుకూలంగా చెయ్యాలి అందరూ అని అనుకుంటావు, నీవు కూడా సమయానుకూలంగా నడవాలి అని అనుకుంటావు. అలాగే దేవుడు మాత్రము నువ్వు అడిగినట్టు ఇవ్వాలి అని అడుగుతావు. ఇది ఎంతవరకు న్యాయము ఆలోచించండి. నీవు అడిగినది ఏదైనా దేవుడు నీకు దయచేయాలి అని అంటే దానికి ఒక సమయం ఉంది. అందుకంటాడు, అనుకూల సమయం ముందు నీ మొర నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొంటిని అనే మాట ప్రభు ఈరోజు మనతో సెలవిస్తున్నాడు. ఆ అనుకూల సమయమందు నీవు దేవుని మేలు పొందినట్లుగా, నీవు అడిగిన దానిని దేవుని ద్వారా అనుభవించినట్లుగా దేవుడికి కాస్త సమయం ఇవ్వడం అలవాటు చేసుకో. దేవుడికి కాస్త అవకాశం నీ జీవితంలో ఎప్పుడైతే దేవుని జీవితంలో అవకాశం ఇస్తావో దేవుడు నీవు అడిగిన దానిని నీ చేతులు పెట్టడం. కాబట్టి పేతురు భక్తుడు సెలవిస్తాడు, ఆయన హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసుకలై ఉండండి అని. అంటే దేవుడిని హెచ్చించడానికి ఇప్పటి వరకు నీకు హెచ్చింపు లేకపోవచ్చు, ఇప్పటి వరకు నీకు ఏ పేరు ప్రఖ్యాత లేకపోవచ్చు, నీవంటూ ఎవరికి తెలియని ఒక బిడ్డగా ఉండొచ్చు. ఇది ఎన్ని అయినా జరగనివ్వండి, ఏ రీతిగానైనా జరగనివ్వండి, నీకు అంటూ ఒక గుర్తింపు లేదు. అయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అనే ఒక మాట రాస్తుంది. దేవుడు నిన్ను హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన చేతుల కింద దేన మనసు కలిగి ఉండు. దేన మనసు ఎప్పుడు నువ్వు కలిగి ఉంటావో ఆయన హస్తాల కింద నీకు దేవుడు ఒక గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. ఆయన చేతుల కింద ఉండండి, మనుషుల చేతుల కింద ఉంటారు కనుక అప్పులోడి చేతి కింద ఉండిపోతారు. అలాగే వ్యాపారం చేసుకుంటా రకరకాల మనుషుల చేతి కింద, అధికారుల చేతి కింద, నాయకుల చేతి కింద, బలవంతుల చేతి కింద, తెలివైన వాళ్ళ చేతి కింద, ఈ రీతిగా రకరకాలుగా వారి చేతి కింద నువ్వు అణిగి ఉండడం నేర్చుకున్నావు. కాబట్టి దేవుని బట్టి నువ్వు ఎవరి చేతి కిందో అణిగి ఉండి ఏదో వారి ద్వారా ఒక లాభప్రాప్తిని పొందాలనుకుంటున్నావు, అది నీవు అణిగి ఉండడమే కానీ ఎన్నడను ఏ మానవుడు మరొక మానవుని హెచ్చిస్తాడు అని నువ్వు అనుకోవద్దు. అవసరమైతే నిన్ను అడ్డు పెట్టుకుని వారు దీవించబడతారు, వారు పొందుకుని మేలు పొందుతారు తప్ప నిన్ను హెచ్చిస్తారని నువ్వు ఆశపడదు. కానీ ఇక్కడ ప్రభు నీతో అంటాడు, అనుకూల సమయం ముందు అట్లాగే ఆయన బలిష్టమైన చేతుల కింద నువ్వు దీన మనసు కలిగి ఉంటే తగిన సమయం ముందు ఆయన నిన్ను హెచ్చించే రోజు ఒక రోజు ఉంది. కాబట్టి నీవు చేయవలసింది ఆ సమయము కనిపెట్టు. దేవుడు కార్యం చేసే రోజు ఒకటి ఉంది అని కనిపెట్టు. దేవుడు నిన్ను లేవనెత్తి ఒక బలవంతుడిగా చేసేటువంటి ఒక రోజు ఉందని కనిపెట్టు. నిందలు అవమానాలు పడినటువంటి నీ జీవితంలో ఈ నిందలకి ప్రతిగా ఆశీర్వాదాన్ని, ఈ అవమానానికి ప్రతిగా ఘనతను దేవుడు ఇచ్చే రోజు ఒక రోజు ఉందని ఆ సమయం కొరకు కనిపెట్టు. ఖచ్చితంగా దేవుడు అనుకూల సమయం ముందు నీ మొరని ఆలకిస్తాడు. కాబట్టి నువ్వు ప్రార్థించటం మానవద్దు. దేవునికి నీ ఆంతరంగిక బాధలను, నీకు ఆంతరంగిక వేదనలు చెప్పుకోవడం ఆపొద్దు. తగిన సమయం దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితానికి గొప్ప వెలుగులను, నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదాన్ని, నీ జీవితానికి గొప్ప సమృద్ధిని దేవుడు కాబట్టి ఇవ్వగలడు. కాబట్టి ఆయన నీ కొరకు కనిపెడుతున్నాడు, ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. బిడ్డలారా, ఆయన నీ ప్రార్థన ఆలకించే సమయం ఒకటి ఉంది. ఆయన తన చేతుల కింద నువ్వు అడిగి మడిగి తగ్గించుకుంటే నేను హెచ్చించే సమయం ఒకటి ఉంది. దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చించబోతున్నాడు. కాబట్టి నీవు ఆయన చేతి కింద తగ్గింపు కలిగి ఉండు. తగిన సమయం ముందు ఆయన నేను తప్పక హెచ్చిస్తాడు. నేను హెచ్చించడానికి ఒక సమయం ఉందని గుర్తు పెట్టుకుని దాని కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఈ భూమి మీద నీకు కావలసిన రక్షణ ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి నిలబడి ఫిలిష్తీయులు ఎదుట నిలబడితే ఫిలిష్తీయులలోంచి ఒక్కడైనటువంటి గొల్యాతు వచ్చి నిలబడి, ఒక్కరము మాత్రమే రండి, నేను ఒక్కడని మీరు ఒక్కరు రండి, అందరూ కొట్టుకుని చావడం దేనికని ఇశ్రాయేలును సవాల్ చేసినప్పుడు ఎవరును ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే అందరైతే నలుగురు వెళ్ళి కొట్టొచ్చు అండి, కానీ అతను ఒక్కడు ఆజానుభావుడు, ఆరున్నర మూరల గొల్యాతు అని చెప్పబడింది. అతను కొట్టడానికి వీరిలో అంత బలవంతుడు ఎవడు లేడు. కానీ విషయం ఏంటంటే, ఓ గొర్రెలు కాసుకునేటువంటి దావీదు, దేవుని బిడ్డలారా, తన అన్నలు సైన్యంలో పనిచేస్తుంటే తన అన్నలను పలకరించడానికి తన సైన్యాధిపతికి కాస్త బహుమానాలు పట్టుకెళ్ళి ఇచ్చిరమ్మని వాళ్ళ నాన్న చెబితే, దావీదు వచ్చి అవి ఇచ్చి అన్నయ్యల దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు అన్నలారా, బాగున్నారా అని అడుగుతున్నప్పుడు ఆ లోయలో గొల్యాతు గాండ్రిస్తున్నాడు. ఆ గాండ్రింపు విన్న దావీదు అంటాడు, ఎవరు అలా మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని తిడుతున్నాడు ఏంటి, మిమ్మల్ని హీనపరుస్తున్నాడు ఏంటి, మన దేవుణ్ణి అవమానపరుస్తున్నాడు ఏంటి, మీరు ఎందుకు ఇలా ఉన్నారు, ఏం జరుగుతుందంటే వాళ్ళ అన్నయ్య తిడతాడు, ఏ అవతలపో గొర్రెలు కాసుకునేవాడు యుద్ధ భూమిలో పని ఏంటి అని అనగానే దావీదు పక్కకి వెళ్ళి అడుగుతాడు, ఎవరు అతను, ఎందుకు మీరు అలా నిలబడిపోయారు యుద్ధానికి వచ్చి, ఈ అల్లరేంటి, వాడు వాడు చేస్తున్నటువంటి ఈ కలకలం ఏంటి అని అతడు చాలా రోషం కలిగి మాట్లాడినప్పుడు ఒకడు అంటాడు, వాడు ఒక్కడనే ఈ సైన్యంలోంచి ఒక్కడెళ్ళి ఆ ఫిలిస్తీన్ సైన్యం వచ్చి వాడిని ఒక్కనే కొట్టాలా, వాడిని కొట్టాలంటే మాకు ఎవడికే గుడ్డిగా సరిపోవట్లా, బెదిరిపోయి ఉన్నాం మేము, మాకేం అర్థం కావట్లేదు అని అంటే దావీదు అంటాడు, వాడిని కొడితే ఏమిస్తారనంటే వాడిని కొడితే రాజుగారి పిల్లని ఇస్తాడంట, రాజుగారికి అల్లుడయ్యే అవకాశం దొరికిందంటే వెంటనే దావీదు వెళ్ళి అంటాడు సౌలుతో, సౌలు పిలిపిస్తాడు. దావీదు ఇలా అందరిని అడుగుతుంటే సౌలు అంటాడు, ఏం చేస్తా వెళ్ళండి, కొట్టి పడేస్తా. ఎలా కొట్టగలవు, నా దేవుడు సింహం నోట్లోంచి కాపాడాడు, ఎలుగుబంటి చేతుల్లోంచి కాపాడాడు, ఈ ఫిలిస్తీయుడు సున్నతి లేనివాడు, అంటే ఎన్నికలేని జనాంగమైనటువంటి వీరి చేతిలోంచి నా దేవుడు నన్ను కాపాడగల సమర్థుడు అని చెప్పి ఒక రాజు ఎదుట ఒక గొర్రెలు కాసుకునేవాడు మాట్లాడిన మాట మీరు చూడండి. దావీదు వెళ్తాడు, గొల్యాతు నిలబడితే ఎన్నో తిట్లు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానకరంగా మాట్లాడతాడు గొల్యాతు. వెంటనే దావీదు అంటాడు, యుద్ధము నాది కాదు యెహోవాదే అని ఆ గొల్యాతు ఎదుట నిలబడి దేవుని నామములో ఒడిసెలలో రాయి పెట్టుకుంటాడు. రాజుగారు కత్తిస్తాడు, కొట్టరా బాబు వెళ్ళండి, ఈట వేస్తాడు, నేను మొయ్యలేనని తన ఒడిసెల బట్టికలు అందులో రాయి పెట్టి గిరగిర కొట్టి కొట్టగా ఆ ఫిలిష్తీయుడు నుదుట తగిలి ఆ లోనికి వెళ్ళిపోయిందని రాయి. అతడు దావీదుడు బోర్లాగా పడ్డాడు. దావీదు అతని కత్తి తీసి, గొల్యాతు కత్తి అతనే తలనే నరికి చేత పట్టుకుని ఎలా వీరులాగా వస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు రక్షణ కలిగించేటువంటి ఒక రోజు ఉంది. ఆ రక్షణ దినమందు దేవుడు ఒక అద్భుతంగా నిన్ను వాడుకుని నీ జీవితంలో రక్షణ ఇస్తాడు. అలాగే అనేక మందికి దేవుడు నిన్ను ఒక రక్షణకు సూచనగా నిలబడతాడు. దావీదు వెళ్ళి వాడిని కొట్టగానే ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న వాళ్ళందరూ ఆర్భాటం చేస్తారు. ఇదిగో వాళ్ళ అన్నయ్య అవతలకి పో, గొర్రెలు కాసుకునే వాడికి యుద్ధభూములు పనేంటి అని దావీదుని అవమానించిన తన అన్నయ్య వచ్చి అంటాడు, అతను ఎవడో కాదు మా తమ్ముడి అని మాట్లాడతాడు. ఇశ్రాయేలు పట్టణంలో ఈ ఘనతంతా తెలిసేసరికి ఇశ్రాయేలు పట్టణంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చక్కటి వస్త్రాలు ధరించి దావీదు ఆ తలని ఆ కత్తిని పట్టుకుని వెళుతుంటే అందరూ దావీదుకి జేజేలు పలికారు. దేవుని బిడ్డలారా, అనుకూల సమయం నీ మొర ఆలకించింది, రక్షణ దినమందు నేను ఆదుకుంటుంది అంటున్నాడు కదా. కాబట్టి దేవుడు రక్షణ దినమందు నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదైనా, రక్షణ దినమందు నిన్ను ఆదుకునేవాడు తప్ప నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. దానికి కూడా ఒక సమయాన్ని స్కెచ్ చేశాడు దేవుడు, ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి పెట్టాడు నీకు రక్షణ కొరకు, నీ భవిష్యత్తు కొరకు, నీ కుటుంబం కొరకు, నీ జీవితంలో పొందిన ప్రతి మేలు కొరకు దేవుడు ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి పెట్టాడు. యోసేపు జీవితంలో దేవుడు ఐగుప్తు దేశంలో అతడు ఒక గవర్నర్ స్థాయి వ్యక్తిగా ఉండడానికి దేవుడు బాల్యదినములను పునాది చేసి ప్రింట్ తయారు చేసి పెట్టాడు. అది అన్నయ్య చెప్తే నమ్మల, తల్లిదండ్రులు చెప్తే నమ్మల, కానీ చెరసాలలో పడినటువంటి ఆ యొక్క యోసేపు ఇదిగో ఆ బ్లూ ప్రింట్ ఏదైతే దేవుడు సిద్ధపరిచాడో దానిని పొందుకుని ఇశ్రాయేలు జాతి నశించిపోకుండా ఆ కరువులో పోషించబడడానికి దేవుడు వేసిన ప్రణాళిక అద్భుతంగా దేవుడు నెరవేర్చాడు. దేవుని బిడ్డ యాకోబు, యాకోబు కుమారులు, కోడండ్లు, మనవలు, మనవరాలైన భార్యలు, అతనికి ఉన్నటువంటి బిడ్డలందరూ సంతానం చనిపోయి ఆ కరువులో నశించిపోకుండా ఉన్నట్లుగా ఆ రక్షణ కొరకు దేవుడు యోసేపుని వాడుకుని యోసేపు ద్వారా దేవుడు ఐగుప్తు రాజ్యములో తన బిడ్డలను పోషించాడు. రక్షణ దినమందు నిన్ను ఆదుకోవడానికి దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. దేవుని బిడ్డలారా, ఏ విధముగానైనా నీ జీవితంలో అద్భుతాలు జరిగించగల సమర్థుడు, నీ జీవితంలో ఏ విధముగానైనా ఒక గొప్ప కార్యం చేయడానికి సమర్థుడు కనుక నీ మీదకి వచ్చిన ఏ వ్యాధనైనా, నేను ఎదురిస్తున్న ఏ శక్తులైనా, నిన్ను అడ్డుపడుతున్న ఏ వ్యక్తులైనా వారిని ఓడించి ఓటమి పాలు చేసి నీ పాదాల చెంత వారిని పడవేసి నీకు జీవనివ్వడానికి, ఆదుకోవడానికి దేవుడు ఒక సమయాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి దేవుడు సిద్ధపరిచిన ఆ సమయం నీ జీవితంలో నెరవేర్చి నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. అలా పొందుకోవాలని నువ్వు అనుకుంటే దేవుడు దీవించే వరకు ఎదురు చూడు, దేవుడు దీవించే వరకు కనిపెట్టుకో, అంతే తప్ప ఆ నిర్లక్ష్యంగా మాట్లాడి, ఆ అవిశ్వాసంగా మాట్లాడి, ఇక ఇది జరుగుతుందా, ఈయనున్నాడా, నా ప్రార్థన విన్నాడా, నా జీవితంలో అడవి కాసిన వెన్నులైపోయింది, ఇలా రకరకాలుగా డైలాగ్ వేయడం మానేసి దేవుని ఎదురు కనిపెట్టుకుని దేవుని ఇచ్చే వరకు ఆ సమయము కొరకు నువ్వు కనిపెట్టుకో. ఖచ్చితంగా తగు సమయం నిన్ను హెచ్చించి నిన్ను దేవుడు ఫలభరితంగా చేయబోతున్నాడు. దేవుడు ఖచ్చితంగా ఈ వాక్యము ఈ విధమైన స్థితి దేవుడు నీకు ఇచ్చి ఈ వాక్యము నీ జీవితంలో నెరవేర్చి నిన్ను ఆశీర్వదించి తన ఘనత తెచ్చుకొనును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు. పరిశుద్ధునికి స్తోత్రం. ఏ వాక్యం మీరు మాట్లాడారో, ఏ వాక్యం మీద మీరు బోధించారో తండ్రి, ఆ వాక్యం సత్యం. సత్యమైన నీ మాటలను, వినిన నీ మాటలను ప్రభు, బోధి ధ్యానం చేసే నీ మాటలను బట్టి అనుకూల సమయం నువ్వు మరలాలకించితివి, రక్షణ దినమందు నువ్వు ఆదుకొంటివి గనుక వారు మర చేసి చేయబడిన మరను ఆలకించి తగిన సంబంధం ఫలమిచ్చే దేవుడు గ్రహించి దానియేలులో కనిపెట్టుకుని బిడ్డల, హన్నా వలె కనిపెట్టుకుని బిడ్డలు ఉండాలని మీరు సహాయం చేయండి. అయ్యా మా జీవితాలలో, వినిన వారి జీవితాల్లో, భూమి మీద ఉన్న వారందరికీ, నీ బిడ్డల వారి అయిన వారికి అందరి జీవితాలలో కూడా ఒక జీవ సూచికముగా తండ్రి తగిన సమయం ముందు నీవు రక్షణలో ఆదుకునే దేవుడు కనుక నీ రక్షణ కలిగి వారు నీ నామంలో వారు దీవించబడి రక్షించబడి సహాయం చేయండి. అయ్యా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మందరి కొరకు మీరు సిలువలో మరణించి మీరు గాయాలు పొంది ఆ రక్తమును దారపోసి సిలువను మోసి మా కొరకు మరణించారు. అయ్యా ఆ సమయము మానవాళి రక్షణ కొరకు మీరు సిద్ధపరిచారు. ఆ సమయాన్ని మీరు ఆశీర్వదించి విత్తబడిన వాక్యాన్ని విని చేతుల్లో ఆశీర్వదించి అయ్యా వారందరినీ మాటను బట్టి మేలు పొందే భాగ్యం దయచేసి నీ వాక్యము ద్వారా చెప్పబడినటువంటి ఆశీర్వాదం అనుభవించినట్లుగా తగిన సమయం కనిపెట్టుకునే విషయంలో బిడ్డలకు మంచి ఓర్పుని, దేవ స్థిరమైన హృదయాన్ని, స్థిరమైన మనసును నడిపించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది గ్రంథరాశన కలుగును గాక. ప్రభు యేసు సంప్రజం కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు కనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస సమాధానం ఆయన రాకడ మనందరికి తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you, God bless you all. ప్రభు చిత్తమైతే మరొకసారి మనందరం మరొక వారం మరొక ఎపిసోడ్ లో కలుసుకునే వరకు దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.